భగవద్గీత part 16 గీతా గోవిందం by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మిత్రులతో సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో 16వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. చివరి శ్లోకానికి వచ్చాం మనము, 9వ శ్లోకానికి. మొత్తం 9 శ్లోకాలు అనుకున్నాం మనం, దీంట్లో 9వ శ్లోకం ఇది. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైః సవై వేదైః సాంగపదక్రమోపనిషదై గాయంతి యం సామగాం ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. దేవాయ తస్మై నమః. బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయుదేవుడు ఎవరిని దివ్యమైనటువంటి స్తోత్రాల చే స్తుతిస్తున్నారో, సామవేద గాయకులు అంగ పద క్రమ ఉపనిషత్తులతో కూడి ఎవరిని కీర్తిస్తున్నారో, పరమయోగులు ధ్యానములో పరమాత్మయందు లగ్నమైన మనస్సుతో ఎవరి వైపు చూస్తున్నారో, దేవాసురులు సైతము ఎవరి స్వరూపము తెలుసుకోలేకపోతున్నారో అట్టి దేవదేవునకు నమస్కారములు అని చెప్పేసి మనకు దీంట్లో ప్రధానమైనటువంటి భావన. భగవంతుని యొక్క సాక్షాత్కారానికి అనేక మంది అనేక మార్గాల్లో ప్రయాణం సాగిస్తూ ఉంటారట. పవిత్రమైనటువంటి లక్ష్యంతో ప్రారంభించినటువంటి అన్ని మార్గాలన్నీ కూడా అవన్నీ కూడా మంగళకరంగానే ఉంటాయి, అద్భుతంగానే కనబడతాయి, ఆ విధంగా ఉండాలి కూడా. కానీ ఇవన్నీ కూడా మహా తేజోవంతమైనటువంటి ఆ ఏకైక గమ్యానికి సోపానాలే గాని స్వయంగా అవి తేజోమయాలు కావట.
మనం చరించే మార్గం మనం చేరాలి అనుకునేటువంటి గమ్యానికి ఎట్లా సంబంధించి ఉంటుంది చెప్పండి? మార్గము గమ్యము కన్నా వేరుగా లేదు అని తెలియడమే సరియైన మార్గమట. అదే జ్ఞానం. మనం ఎన్నిటినో ఆశిస్తాం, ఎన్నిటినో మనం కోరుకుంటాం మనం. కాబట్టి ఆశించినవన్నింటిలో కొన్ని మాత్రం లభిస్తాయి మనకు. అదేవిధంగా కోరుకునేవి కూడా. సామాన్యమైన విషయాలే ఇలా ఉండేటప్పుడు బ్రహ్మవిదుడు ప్రత్యేకంగా మార్గంలో నిలిచి గమ్యమైనటువంటి అనంత బ్రహ్మస్వరూపాన్ని గ్రహించగలడా? గ్రహించలేడు ఆయన. ఎందుకో తెలుసా? తానే బ్రహ్మం. మార్గము గమ్యానికి వేరుగా లేదు. గమ్యంలోనే మార్గం ఒదిగి ఉంది. అన్నీ ఇలాగే ఉన్నాయి. అందుకే బ్రహ్మం అనేది అనంతమనే విషయం స్పష్టమైపోయింది మనకు. బ్రహ్మం అనేది సద్వస్తువు, అది ఉన్నదే గాని కానున్నది కాదు. లేని దానిని ప్రయత్నించి పొందాలి, ఉన్నదానిని అర్థం చేసుకోవాలి. బ్రహ్మం ఉన్నదే కనుక అలా ఉన్నట్లు ఏ జ్ఞానం చేత తెలియబడుతూ ఉందో అదే బ్రహ్మజ్ఞానము అనబడుతుంది. బ్రహ్మజ్ఞానం విషయంలో పొందడం అనేది అది పొందాలి అనుకునేవాడు బ్రహ్మమే. మార్గంలో ఉన్న వ్యక్తిని గమ్యం నుంచి వేరు చేసేది దేశము కాదు, కాలము కాదు, కేవలం అజ్ఞానమే. అజ్ఞానం తొలగితే సాధకుడే సాధ్యం. ఆ సాధ్యం కూడా సిద్ధం. ఎప్పుడో ఎక్కడో సాధ్యమయ్యేది కాదు, ఇప్పుడే ఇక్కడే సిద్ధమై ఉండేది. కాబట్టి అది జ్ఞాతవ్యమే కాని కర్తవ్యం కాదటది. అందుకనే దానిని తెలుసుకునే ప్రయత్నం చేయమన్నది ఉపనిషత్తు. దేవతలు మరణం లేనివారే గాని బ్రహ్మజ్ఞానులు కారట వాళ్ళు. కాబట్టి దేవతలకు కూడా బ్రహ్మమే ప్రభువు, ఆయనే గమ్యం. దేవతలు అత్యున్నతమైనటువంటి ప్రకాశ స్వరూపులు. ఉన్నత స్థాయిలో ఉన్నంత మాత్రాన ఉన్న సత్యస్వరూపానికి సంబంధించిన జ్ఞానం కలగాలని లేదు. కాబట్టి దేవతలందరూ కూడా దివ్య స్తోత్రాలతో స్తుతించిన బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకోలేకపోయారు వాళ్ళు. వేదనాదంతో కీర్తించే వేద పండితులు కూడా బ్రహ్మస్వరూపాన్ని గ్రహించలేకపోతున్నారు. అంతర్ముఖులై ధ్యానమగ్నులైనటువంటి యోగులు కూడా బ్రహ్మస్వరూపాన్ని అర్థం కాక నిశ్చేష్టులై ఉన్నారట. అట్టి పరబ్రహ్మాన్ని ఎట్లా కీర్తించాలి? కీర్తించను ఎలాగూ మనకు వీలు పడదు కాబట్టి ఎట్లా కీర్తించినా కూడా దోషం లేదు. అనంతమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని పరిమితమైనటువంటి మన ప్రార్థనలలో మడతబెట్టలేం మనం అనేది అన్ని ప్రార్థనల యొక్క అంతరంగమది. అందుకే ఎవరి స్వరూపాన్ని సురాసురులు సైతం తెలుసుకోలేరో అట్టి భగవంతునికి నమస్కారము అన్నాం. యస్యాంతం న విదుహు సురాసురగణ దేవాయ తస్మై నమః అని చెప్పాము. భగవాన్, నీవు ఉన్నట్లు తెలుసు, ఎలా ఉన్నావో తెలియదు. నీ స్వరూప స్వభావాలు నా బుద్ధికి దొరకడం లేదు. నువ్వు ఎలా ఉన్నా నేను పిలిచే పలుకు మాత్రం నీకే వినిపించాలి. నా ప్రార్థనలు నిన్నే చేరాలి.
స్వామి, తవ తత్వం న జానామి కీదృశోసి మహేశ్వర యాదృశోసి మహాదేవ తాదృశాయ నమో నమః నమో నమః. నీ స్వరూపమేమిటో నాకు తెలియదు, అది ఏదైనా కానీ నేను చేసేటువంటి ఈ యొక్క నమస్కారం ఆ స్వరూపానికి, నీ యొక్క స్వరూపానికి. ఈ విధమైనటువంటి మెత్తని భావాలతో నిండినటువంటి ధ్యాన శ్లోకాలను పఠించి తృప్తి చెందినటువంటి గీతా భక్తుని హృదయం ఆనందంతో ఊగుతూ ఇప్పుడు గీత వైపు ప్రయాణం కొనసాగిస్తున్నది అనే విషయముతో ఈ యొక్క 9 శ్లోకాలు మనకు పూర్తయిపోయినాయి అన్నమాట. రాధారమణ రాధేల కరుణం దేవకి నందన మాకేల ఈ వేదన. రాధారమణ రాధేల కరుణం జీవుల గమ్యము నీవే కావా, బ్రతుకు సంద్రమున నీవే నావా. రాధారమణ రాధేల కరుణ దేవకి నందన మాకేల వేదనం. నను కరుణించిన భక్తివి నీవే, నేను వరించిన ముక్తివి నీవే. నీ వెంట పడితే, నీ వెంట పడితే మిగులదు మోహము, నీవు వెంట రాగా వెలుగును మోక్షము. రాధారమణ రాధేల కరుణ దేవకి నందన మాకేల వేదనం. రాధా రమణ. ఇప్పుడు మనము నెమ్మదిగా ముందుకు వెళ్ళబోతున్నాం. మనం మొట్టమొదట అధ్యాయంలో ప్రధాన విషయాలు. అధ్యాయం యొక్క పేరే మొట్టమొదటి విషాదంతో స్టార్ట్ అయింది మనకు. దాని పేరే అర్జున విషాద యోగము. ఇది శ్రీమద్ భగవద్గీత లోపట మొట్టమొదట ప్రథమ అధ్యాయం. ఇది అర్జున విషాద యోగ అని చెప్పేసి ఇక్కడ యోగం అనే పదాన్ని ప్రత్యేకంగా వాడడం జరిగింది మొదటి దాంట్లో. దాంట్లో అర్జున విషాదం.
అర్జున విషాద యోగము, యోగం అంటే నిజానికి కూడిక అని అర్థం. యోగం అంటే జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యమే యోగం. మరి అట్టి ఐక్యాన్ని సిద్ధింపచేసేటువంటి మార్గాన్ని యోగమనియే చెప్పాలి. జీవబ్రహ్మల యొక్క అట్టి సంయోగము నిష్కామ కర్మ చేయగాని, భక్తి చేయగాని, ధ్యానం చేయగాని, జ్ఞానం చేయగాని సిద్ధించగలదు. అందుకే ఆయా మార్గాలను సాధనను అవలంబిస్తున్నప్పుడు వానికి కర్మయోగమని, భక్తి యోగమని, ధ్యాన యోగమని, రకరకాల జ్ఞాన యోగమని వేరువేరు పేర్లు ఉన్నాయి దానికి. అయితే విషాదమును, నిజానికి విషాదం కూడా ఒక యోగమేనా అని మనకు అనుమానం వస్తుంది. విషాదం అంటే దుఃఖం అది. మరి దుఃఖం ఎట్లా యోగం అవుతుంది? ప్రాపంచిక వస్తువుల కొరకు, భోగభాగ్యాల కొరకు దుఃఖించటము అది యోగం కాదది. కానీ దైవం కొరకు, భగవంతుని కొరకు, ధర్మం కొరకు దుఃఖపడము, దుఃఖించడం అనేది అది యోగమే అవుతుంది. అందుకే విషాదము యోగం కాదు, కానీ అర్జున విషాదం మాత్రమే తప్పకుండా యోగమవుతుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా విషయాన్ని పట్టుకోవాలి. ఎందుకంటే అర్జునుడు మూడు లోకాల రాజ్యాన్ని తృణప్రాయంగా ఎంచి ప్రాపంచిక సుఖాలను కూడా యవగించుకొని ధర్మం కొరకై తీవ్రంగా పరితపించాడు ఆయన. ఇట్టి స్థితి ముముక్షువుల యొక్క అది ఆవశ్యకమది, చాలా ఆవశ్యకమది. అర్జునులకు కలిగినటువంటి వైరాగ్య భావన, ధర్మ జిజ్ఞాస, తీవ్ర పరితాపం జ్ఞానప్రాప్తికి, భగవద్ ఐక్యానికి దారితీస్తుంది. అగుటచే అందువల్ల విషాదమును ఒక యోగంగా వర్ణించబడింది ఇక్కడ మనకు. దానిని గురించి వివరిస్తుంది కాబట్టి ఈ అధ్యాయానికి ఏం పేరు వచ్చిందంటే అర్జున విషాద యోగము అనేటువంటి పేరు వచ్చింది మనకు. దీన్ని మనం జాగ్రత్తగా ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఈ అధ్యాయం లోపట ప్రధానంగా విషయాలు 1వ శ్లోకం నుంచి 11వ శ్లోకం వరకు మనకు రెండు సేనల లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వీరుల యొక్క వర్ణన జరిగింది. మొత్తం 47 శ్లోకాలు దీంట్లో ఉన్నాయి మొదటి అధ్యాయంలో. దాంట్లో 1 నుంచి 11 వరకు ఎవరెవరు పాల్గొన్నారో ఆ యుద్ధం లోపట అలాంటి వీరుల యొక్క వర్ణన మాత్రం మనకు కనబడుతుంది ప్రధానంగా. 12వ శ్లోకం నుంచి 19 వరకు మనకు ఆ యొక్క సేనలు, ఆ వీరుల యొక్క రకరకాల శంఖ నినాదాలు మనకు అక్కడ వినబడతాయి మనకు. 20వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు అర్జునుని యొక్క సేన నిరీక్షణం గురించిన ప్రసంగం ఉంటుంది అక్కడ. ఇక 28వ శ్లోకం నుంచి 47 వరకు మోహగ్రస్తుడైనటువంటి అర్జునుని యొక్క విషాదపూరితమైనటువంటి వచనాలు మనకు కనబడతాయి. కాబట్టి ఈ మొదటి అధ్యాయంలో ఎక్కడ మనకు భగవంతుని యొక్క మాట మనకు వినబడదు. దీంట్లో ప్రధానంగా అర్జునుని మనసులో ఉన్నటువంటి రకరకాల అనుమానాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మొట్టమొదటి భాగంలో అర్జునునికి విషాదానికి వెనుకుంటే కారణం ఏంటి అనేది మనకు స్పష్టంగా ఇక్కడ మనకు కనబడే అవకాశం ఉంది.
మహాభారత యుద్ధము ప్రారంభమైనటువంటి 10 దినాల తర్వాత భీష్మ పితామహుడు రణరంగంలో కూలిపోయింది ఆయన. ఆ వృత్తాంతాన్ని వెంటనే సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాలి కాబట్టి అతడు అదేవిధంగా బాధపడుతూ యుద్ధము మొదలైనప్పటి నుంచి అప్పటి వరకు అయినటువంటి విషయాలన్నీ కూడా ఆయనకు చెప్తున్నాడట ధృతరాష్ట్రునికి సంజయుడు. సంజయుడు రెండు పక్షాలు ఉన్నటువంటి సైనికులు యుద్ధ సన్నద్ధులగుట, రణక్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునులకు జ్ఞానోపదేశం చేయుట, ఇవన్నీ విషయాలన్నింటినీ కూడా వివరంగా ధృతరాష్ట్రునికి తెలియజెప్తున్నాడట. ఇదియే అది గీతాశాస్త్రంగా మనకు కనబడిందనమాట. కాబట్టి ఈ యుద్ధం అనేది జరిగిన స్థలం ఏది అంటే అది కురుక్షేత్రం. కాబట్టి అది నిజానికి కురుక్షేత్రం అనేది గొప్ప పుణ్యక్షేత్రం. అది మహాభారతం లోపట వనపర్వం లోపట 83వ అధ్యాయం లోపట, శల్య పర్వం లోపట 53వ అధ్యాయం లోపట ఈ కురుక్షేత్రం యొక్క మహిమ కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అక్కడ పూర్వము బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అగ్ని అనేటువంటి మున్నగు వాళ్ళు అందరూ కూడా అక్కడ ఆ స్థలంలో తపస్సు చేశారట. కౌరవులకు పాండవులకు కూడా మూల పురుషుడైనటువంటి కురుమహారాజు ఉన్నటువంటి ఆ స్థలంలో అనేక కురుమహారాజు పెక్కు ధర్మాలు ఆచరించారట ఆయన. ఒకానొక సమయంలో ఆ కురుమహారాజు ఆ ప్రదేశాన్ని దున్నడం వల్ల దానికి కురుక్షేత్రం అని పేరు వచ్చిందట. ఆ క్షేత్రం లోపట ఎవరు తపస్సు చేస్తారో లేక మృతి చెందుతారో వాళ్ళందరికీ కూడా ఉత్తమ లోకాలు తప్పకుండా వస్తాయని చెప్పేసి చెప్తారు. అది ఇంద్రుడు ఆ కురుమహారాజుకు వరమిచ్చారట. పూర్వము పరశురాముడు కూడా అక్కడనే పితృతర్పణాన్ని గావించి ఉన్నాడట. ఎందరో మహనీయులు ఆ స్థలాన్ని పెక్కు ధర్మకార్యంలో ఆచరించి ఉంటారు కాబట్టి అది ధర్మక్షేత్రం అని పేర్కొనబడింది. కాబట్టి కురుక్షేత్రం యొక్క విశేషం మనకి ఇక్కడ తెలుస్తుంది. అటువంటి కురుక్షేత్రం లోపట అది ఒక ధర్మక్షేత్రం కాబట్టి ఆ ధర్మక్షేత్రంలో ప్రవేశించడం వల్ల దాని యొక్క ప్రభావం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ తన యొక్క కొడుకులు తర్వాత అందరిలో కూడా యుద్ధం చేయకూడదనే భావన వస్తుంది అనేటువంటి ఆశ వచ్చిందట. ఎవరికి వచ్చింది? ధృతరాష్ట్రునికి వచ్చిందనమాట. అందుకొరకే ఈ మొట్టమొదటినే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేటువంటి ఈ యొక్క పదాలతో, ధర్మక్షేత్రం అనేటువంటి పదంతోనే శ్రీమద్ భగవద్గీత ప్రారంభమైంది. కాబట్టి ఆ కురుక్షేత్రం అంతా కూడా ధర్మక్షేత్రం అనేటువంటి భావనతో ఇక్కడ మనకు స్పష్టంగా విషయం తెలుస్తుంది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనము ఇక ప్రతిరోజు కూడా ఈ ధ్యాన శ్లోకాలు కానీ లేక చివరిలో చెప్పేటువంటి మాహాత్యం కానీ చెప్పుకోం సమయం దృష్ట్యా. అది అన్నీ మనం ముందే చెప్పుకున్నాం. భగవద్గీత యొక్క విశేషాలన్నీ కూడా మనం ముందే చెప్పుకున్నాం, సాధ్యమైనంత వరకు చెప్పుకోగలిగాం మనం. అవన్నీ స్మరణ చేసుకుందాం మనము. వాటిని ఆధారం చేసుకుంటూ మనము ఇప్పుడు జరగబోయేటువంటి దాంట్లో 701 శ్లోకాల లోపట ప్రతి శ్లోకంలో ఉన్నటువంటి విరుపును ఒకసారి గమనిస్తాం మనం, ఏ విధంగా ఎక్కడ మనం ఆపాలనే విషయం లోపట. దాంతోపాటు ప్రధానంగా ప్రతి శ్లోకంలో ఉన్నటువంటి అంతరార్థం ఏముంది అనే విషయాన్ని మనం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేద్దాం మనం. అది మనం దాని మీద దృష్టి పెడదాం. మనం ఏ విధంగా పాడాలి ఏంటి అనే విషయం అదొక వేరు విభాగం. అది మనకు అనుకూలం ఉన్నట్లు మనం పాడతాం. దానికి అందరం కూడా మనము ఎవరో బ్రహ్మాండంగా పాడారు మనం అట్లా పాడగలమా అని అవసరం లేదు మనకు. అది మనకి ఏ విధంగా మనకు అవకాశం ఆ విధంగా మనం పాడగలం మనం. కానీ పాడుతున్నప్పుడు మాత్రం పదాల యొక్క విచ్ఛేదన జాగ్రత్తగా మనం గమనించినట్లయితే అప్పుడు మనకు ఆ పదాలను బట్టి మనకు దాని యొక్క అర్థం సులభంగా అర్థమవుతుంది. అర్థాన్ని బట్టి తాత్పర్యం వెంబడే వచ్చేస్తుంది. ఇది మామూలుగా మన ప్రతి దాంట్లో ఉండే విషయాలే. కానీ ఇది కాకుండా మనకు ఇక్కడ మనం ప్రయత్నం చేస్తున్నామంటే ప్రతి దాంట్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అంతరార్థం మనసులో బాగా మనకు స్థిరపడిపోతుందో దానిపైనటువంటి తాత్పర్యం మనకు అర్థమవుతుంది, దానిపైనటువంటి అర్థాలు మనకు బాగా అర్థమైపోతాయి, దానిపైనటువంటి ఆ యొక్క శ్లోకం కూడా మనకు అద్భుతంగా మన మనసు లోపట నిర్ణయం అయిపోతుంది. కాబట్టి మనం వేగంగా పోవడం లేదు. మహా అంటే ఓ రోజుకు ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, అంతకుమించి కాదు మనకు. కాబట్టి ఆ రెండు కూడా ఈ 15 నిమిషాల్లో, అంటే మన జీవితంలో మనము రోజు 15 నిమిషాలు భగవద్గీతకు ఇచ్చేశాం. కాబట్టి 24 గంటలు మైనస్ 15 నిమిషాలు పూర్తి చేసుకోండి, మిగిలిందే మన సమయం అనుకోండి ఇప్పటి నుంచి కూడా. ఆ విధంగా అనుకుంటే నెమ్మదిగా పోతున్నాం కాబట్టి నెమ్మదిగా మనం విన్న తర్వాత, ఈ విషయం విన్న తర్వాత కూడా ఎవరికి వాళ్ళ మళ్ళీ అధ్యయనం చేద్దాం, లోతుగా ఆలోచిద్దాం, మనసులో బాగా నిక్షిప్తం చేసుకుందాం. దాన్ని మెల్లిమెల్లిగా దాంట్లో ఏదైనా మనము మన యొక్క స్థాయికి ఆచరించే అవకాశం ఉందా లేదా గమనిద్దాం మనం. ఆ విధంగా ఆచరణలో పెట్టుకుంటూ మనం గీతామాతను కొలుచుకుంటూ ఆ గీతామాతను ధ్యానిస్తూ మనము నెమ్మదిగా, చాలా నెమ్మదిగా మనము ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. ఇది మన యొక్క ఆలోచన. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.